Hello guys, welcome back to Mokshitha vlogs 1423. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న అయితే బ్రహ్మంగారి గుడిలో ఫస్ట్ డే 1 రోజు బాలాత్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ రోజు పిల్లలందరికీ చేశారు కదా. సో ఈరోజు డే 7 అనమాట, మహాచండీ అమ్మవారి అలంకరణ. ఇక్కడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో అయితే ఈరోజు చేశారనమాట పిల్లలందరికీ బాలాత్రిపుర సుందరి అలంకరణ. వాళ్ళకైతే పసుపు రాసి పారాని పెట్టి ఇంకా అమ్మవారిలాగా అలంకరించి వాయినాలు ఇచ్చి వాళ్ళకి చాక్లెట్స్, బిస్కెట్లు, బుక్స్ అండ్ పెన్సిల్స్, బాక్సెస్ అన్నీ పంచిపెట్టారనమాట. చాలా చాలా ముద్దుగా ఉన్నారు పిల్లలందరూ అయితే, సేమ్ అమ్మవారి స్వరూపాల్లాగే ఉన్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది పాపను అలా చూసి. వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వడం, వీళ్ళు తీసుకోవడం బ్లెస్సింగ్స్ చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe to my channel. ఇక లాస్ట్లో అయితే హారతి ఇచ్చేసి పిల్లలందరికీ ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారనమాట. వాళ్ళందరూ చాలా అందంగా ఉన్నారు. Thank you, bye.